मंत्र यीशु प्रभु का मंत्र बोल रही, यीशु प्रभु का मंत्र बोल रही। यहाँ हम हिंदू है तो यीशु प्रभु का मंत्र बोल रही है यहाँ पे इस जमीन पे है, यहाँ पे तो बोल रही यीशु प्रभु का मंत्र बोल रही।
नहीं प्रेम का समाध सावधान का समाधान।
तू बोल तेरा यीशु को क्या बोल रही, तू बोल मेरे को क्या करेगा यीशु, तू बोल, मैं बैठा तू बोल, तू बोल, तू यीशु को बुला ले यहाँ पे, बोल तू यीशु को बुला ले यहाँ पे, यहाँ मैं खड़ा हूँ,
मैं क्या नहीं बोलते, मैं क्या नहीं बोल, मैं क्या नहीं बोल, क्या बोलते हम, क्या नहीं बोलते।
ఆల్ ఇండియన్స్ ఆల్ ఇండియన్స్ हम బ్రదర్స్ అండ్ సిస్టర్స్
बोला ले। ऑल इंडियंस मत बोल। क्या हाल है, क्या ब्रदर, कौन सा ब्रदर है, इसमें क्या सिखा रही?
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. రోజు రోజుకి మనిషి జంతువు కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు అనే దానికి ఒక మంచి రుజువు నేను మీకు చూపెడతాను. ఏ దేశమైతే సెక్యులర్ కంట్రీ అని అంటామో, ఏ దేశంలో రాజ్యాంగం చాలా గొప్పది, ఆడవాళ్లకు మహిళలకు చాలా ప్రొటెక్షన్ ఉంది, ఆడవాళ్లకు గౌరవిస్తాము, అదేవిధంగా ఆడవాళ్లను ఒక దేవిగా దేవతగా పూజించే ఈ దేశము ఒక స్త్రీ పట్ల చేస్తున్న పని ఏంటిదో మీరు ఇందాక ఒక చిన్న క్లిప్లో చూశారు. ఇంతకీ ఏం జరిగింది, ఎవరు ఎందుకు కొడుతున్నారో అనే దాని గురించి మనం ఒకవేళ ఆలోచిస్తే, ఈ సంఘటన రాజస్థాన్లో జరిగింది. ఊరు పేరు నేను స్క్రీన్ పైన పెడతాను, మీరు తర్వాత చూడండి. చాలామంది మత పిచ్చితో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అని కూడా చూడకుండా వాళ్ళను ఎలా పడితే అలా కొడుతున్నారు. అవసరమైతే గర్భీణమైన స్త్రీ కడుపు మీద తన్నిన వీళ్ళకు ఎలాంటి పాపం అనేది అనిపించదు. లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియో చూపెట్టాను, ఒక గర్భిణ స్త్రీని కొడితే పాపం ఆమె గర్భాన్ని పోగొట్టుకుంది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఒక్కసారి క్లియర్గా మీరు చూడండి.
तुम कहाँ से?
విజల్పూర్ విజల్పూర్.
हैं? कौन सा विजयपुर? इधर कहाँ कहाँ गए तुम? कहाँ है?
અરે અમે તો આયા આપણે માર સાહેબ ને તો આયા હે,
तुम इधर बैठ जाओ।
मैं बैठते भैया, तुम रुको।
માર સાહેબ ને તો આયા હે.
भाई मैं, मैं तुमको, तुम लेडीज होती है, तुमको कुछ नहीं कर रहा हूँ, तुम बैठ जाओ, ठीक है?
ओ I am ladies है, तुम ऐसा नहीं करना भैया, ऐसा नहीं करना।
हाँ तो बैठ जाओ। तुम्हारा मैंने यह नहीं सिखाया, तुम्हारे को परमेश्वर माफ कर देता।
చూశారు కదండి, ఈ మత పిచ్చి ఉన్న ఈ వ్యక్తి మహిళను కూడా ఆలోచించకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. ఈయన ఏమంటున్నాడు తెలుసా? మీ దేవుడు మిమ్మల్ని వదిలేస్తాడేమో కానీ మా దేవుడు మమ్మల్ని వదలడు. ఎందుకు అనంటే వీళ్ళంట ధర్మాన్ని కాపాడుతున్నారంట. ఎవరైతే వీళ్ళ ధర్మాన్ని అంటే ఎవరైతే సువార్త ప్రకటించడానికి వస్తారో వీళ్ళకంట అది అధర్మం అంట. అందుకనే అతను మహిళ అని కూడా చూడకుండా ఆమెను కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు.
ये मेरे को भी पर्चा दे के गई, ये मेरे को भी पर्चा दे के गई। लिख के तुमने मैं मैं
సువార్త పరిచర్యలో వాళ్ళందరూ కడపత్రాలు పంచుతున్న సమయంలో ఈ బ్రౌన్ షర్ట్ లేదా ఈ మెరూన్ కలర్ షర్ట్లో ఉన్న ఈ వ్యక్తి ఇతనికి కూడా ఆ కడపత్రం అనేది పంచారు. అయితే వీడేం చేశాడో మీరు చూడండి.
हाथ में पकड़, हाथ में पकड़।
ईसाई का ईसाई का लेकर
చూస్తున్నారు కదా, కర్రలు పట్టుకొని ఏదో గుండాయిజం చేసి క్రైస్తవుల నోర్లు మోయించాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. కట్టెలు కర్రలు వెనకలు గ్యాంగులు పెట్టుకొని వచ్చేటోడు వీడికి ఏం ధైర్యం ఉంటుందండి? వీడు ఒంటరిగా ఎక్కడ కూడా పోలేని స్థితి. క్రైస్తవుడు ఒంటరిగా సువార్త ప్రకటిస్తాడు, కానీ ఇలాంటోళ్ళు దగల్బాజులను వెనకలు పెట్టుకొని ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళపైన ఎలా కర్రలతో వీళ్ళు కొట్టడానికి ముందుకొస్తున్నారో మీరు చూడండి.
ईसाई हूँ क्या?
सही नहीं भैया, ये परमेश्वर प्रेम है दिया, आपका इच्छा है तो लेना, ले नहीं तो छोड़ो।
तो कैसे दिया तुमने मेरे को, कैसे दिया? अरे कैसे दिया? इधर बैठो, कोई परमेश्वर नहीं है, अब तो भगवान श्री राम के वंशज है। इधर बैठो, इधर बैठो।
ऐसा हम नहीं बोले ना भैया, आप क्यों ऐसा बात?
మొత్తానికి వీళ్ళు చదువు సంధ్య లేనోళ్ళని ప్రూవ్ చేశారు. ఎలా అంటే, ఒక మహిళ వచ్చి కడపత్రం పంచిన తర్వాత వాడు ఎలాంటోడు, ఏ మతానికి సంబంధించిన వాడు, లేకపోతే వీడు ఏ దళానికి సంబంధించిన వాడు అని చూస్తారా? చూడరు కదా. అందరికీ పంచినట్టు ఇతని కూడా పంచారు. కానీ వీడు అడుగుతున్నాడు. కానీ అతను గుండాయిజం మీరు చూస్తూ ఉండండి, ఒక కర్రె పట్టుకొని బెదిరిస్తున్నాడు. అసలు ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి మీరు చెప్పండి?
गाड़ी है किसकी? गाड़ी किसकी? अभी जला दूंगा गाड़ी, अभी जला दूंगा। किसकी गाड़ी है बता दो, किसकी गाड़ी है?
हमारा नहीं, यहाँ रहने वाला यहाँ रहने वाला।
घर नहीं, उन सबको जानता है। गाड़ी किसकी बताओ, किसकी गाड़ी है ना?
ગાડી તે ઘેરની છે, આના ની છે. આના આના આના.
వాళ్ళు ఏ బండిలో వచ్చారో ఆ బండిని తగలబెడతారంట. దాని తర్వాత ఆ మహిళల దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు కూడా లాక్కుంటారు. అంటే ఇంత అడుక్క తినేటోళ్ళ వీళ్ళు, అర్థం కాదు. అరే మతాన్ని కాపాడాలంటే మతంలో ఉన్న మంచి విషయాలని చెప్పండి, కానీ కర్రలు పట్టుకొని బెదిరించి వాళ్ళని ఏదో లించింగ్ చేయాలని చూస్తే ఎవరు వస్తారు, ఎవరు నమ్ముతారు? దీంతో పాటు చాలామంది సంకలు గుద్దుకుంటా ఓ పెద్ద ఫీల్ అవుతూ ఉంటారు, మంచిగా చేశారు మంచిగా చేశారని. కానీ ఒకవేళ ఆ ఏ వ్యక్తి అయితే దీన్ని చూసి సంబరపడుతున్నాడో అలాంటి వాళ్ళకి అడగాల్సిన ప్రశ్న ఏంటి తెలుసా? ఒక ఆడపిల్ల పైన చేతులు ఎత్తే అధికారము ఎవరిచ్చారు? ఈ పనికి మాలిన మనుషులు రోజు రోజుకి ఆడవాళ్ళపైన చేస్తున్న అత్యాచారము, దౌర్జన్యము రోజు రోజుకి పెరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఏమంటారో కామెంట్స్ ద్వారా మాకు క్లియర్గా తెలియజేయండి. మతోన్మాదులు రోజు రోజుకి రెచ్చిపోయి క్రైస్తవులను కూడా చూడకుండా, సరే క్రైస్తవులు పక్కన పెడదాం, మహిళ అని కూడా చూడకుండా వాళ్ళపైన ఎలా దాడులు చేస్తున్నారో మీరు ఈ వీడియో ద్వారా చూశారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయాలని నేను కోరుతున్నాను. God bless you all. Have a great day.